Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. చిత్తూరు కమర్షియల్ ట్యాక్స్ కార్యాలయంలో పనిచేస్తున్న నాలుగవ తరగతి ఉద్యోగులపై గత నెల ఇరవై ఎనిమిదవ తేదీన సంబంధిత శాఖ జాయింట్ కమిషనర్ ఈ నెల ఇరవై ఒకటవ తేదీలోగా వివరణ ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ కమర్షియల్ ట్యాక్సెస్ సర్వీసెస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు కె సూర్యనారాయణ స్పష్టం చేశారు. ఈ మేరకు ఆయన మంగళవారం స్థానిక కట్టమంచిలోని కమర్షియల్ ట్యాక్సెస్ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. గత నెలలో చిత్తూరు కమర్షియల్ ట్యాక్సెస్ కార్యాలయంలో ఆఫీస్ సబార్డినేట్లుగా పనిచేస్తున్న ఇరువురు ఉద్యోగులను అగ్రకులానికి చెందిన ఆ శాఖ జాయింట్ కమిషనర్ కులం పేరుతో దూషించడం దారుణమన్నారు. ఈ విషయంగా తాము జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసినా ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు లేవన్నారు. ఈ నెల ఇరవై ఒకటవ తేదీలోగా జాయింట్ కమిషనర్ చేసిన అనుచిత వ్యాఖ్యలకు సరైన వివరణ రాకపోతే తమ ఆందోళనను ఉధృతం చేస్తామని ఆయన హెచ్చరించారు. ఈ సమావేశంలో కమర్షియల్ ట్యాక్సెస్ సర్వీసెస్ అసోసియేషన్ రాష్ట్ర నేత సుబ్రహ్మణ్యం, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రమేష్ కుమార్, ప్రభుత్వ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు Shivayya, Ramesh, commercial taxes association నాలుగో తరగతి ఉద్యోగుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీనివాసులతో పాటు జిల్లా కార్యదర్శి కెఆర్ గిరిధర్ తదితరులు పాల్గొన్నారు.
నిర్వహింపజేయడం జరిగింది. శాఖగా ఈ శాఖ అమలు చేసే చట్టాలు కాబట్టి ఈ శాఖ వారు ఎక్కువ ఆ బాధ్యతల్లో పాలు పంచుకోవడం జరిగింది. మా దృష్టికి వస్తే సరే, ఇది ప్రభుత్వం ప్రతిష్ట ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న కార్యక్రమం జరుగుతూ ఉందో పక్క, దేశ ప్రధానమంత్రే దాని కంక్లూజివ్ సభకి కన్నులు వీస్తున్న సందర్భంలో మన వైపు నుంచి ఏ చిన్న నిరసన కార్యక్రమం అయినా అది మొత్తం అసలు ఆ కార్యక్రమం యొక్క అటెన్షన్ ఫోకస్ డైవర్ట్ అవుతుందనే ఉద్దేశంతో, అయ్యా మీరు మౌనం మీరు మౌనంగా ఉండండి, మీ ఆవేదనను అర్థం చేసుకున్నాం, దీపావళి అయిన వెంటనే మరి అందరి దృష్టికి, ప్రభుత్వ పెద్దల దృష్టికి మీ సమస్యను తీసుకెళ్ళి మీ గౌరవాన్ని మేము కాపాడుతామని చెప్పి వారికి మేము మాట ఇవ్వడం జరిగింది.
సంఘాలుగా మా మాట మీద, నాయకుడిగా నా మీద గౌరవంతో స్థానిక నాయకులు, సంఘ సభ్యులు, ఉద్యోగులందరూ మౌనం దాలిస్తే తిరిగి నేటి వరకు ఎవరు స్పందించకుండా పట్టించుకోకపోతే మొన్న ఈ రా జిల్లాలో ఉన్న ఉద్యోగులందరూ మాస్ క్యాజువల్ పెట్టారు. సరే, ఆ ఉదంతాన్ని అత్యవసరంగా సమావేశమైన రాష్ట్ర కార్యవర్గం ఇది చిత్తూరులో ఒక ఇద్దరు ఉద్యోగస్తుల మీద ఒక అధికారి ప్రవర్తన ఐసోలేటెడ్ ఇన్సిడెంట్గా మేము చూడటం లేదు. గడిచిన రెండున్నర సంవత్సరాలుగా ఇలాంటి దుర్ అహంకారపూరిత ప్రవర్తన, దుర్మార్గపు అడ్మినిస్ట్రేటివ్ స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్, రాజ్యాంగ విరుద్ధంగా, నిబంధనల విరుద్ధంగా, ప్రభుత్వ ఆదేశాలు మాకు అప్లికబుల్ కావన్న రీతిలో ఈ శాఖలో అడ్మినిస్ట్రేటివ్ మేనేజ్మెంట్ నిర్వహిస్తున్న తీరుని మేము ఒక్కసారి పరిశీలన చేసి వీటన్నిటి కొనసాగింపు పరాకాష్ట ఈ చిత్తూరు ఉదంతం కాబట్టి ఇక్కడ ఉద్యోగులు అది భరించలేకనే ఆ సఫకేషన్, ఆ అక్యూములేటెడ్ సఫకేషన్, పేరుకుపోయినటువంటి ఆవేదన ఈ ఉదంతం రూపంలో బయటపడింది కాబట్టి ఇది ఉద్యోగస్తులు, ఇక్కడ ఉద్యోగస్తులు వాళ్ళ బాధ్యతగా ఈ జిల్లాలో జరిగిన ఘటనని జిల్లా అడ్మినిస్ట్రేటివ్ హెడ్గా ఉన్న జిల్లా కలెక్టర్ గారికి తెలియజేయడం కోసం జిల్లా కలెక్టర్ గారికి నివేదిస్తే వారు ఒకసారి పిలిచి వీళ్ళని మాట్లాడారు. అక్కడ డిఆర్ఓ గారు ఏం జరిగిందని తప్ప ఎక్కడ అధికారికంగా విచారణ చేయడం ఆదేశాలు లేవు. సో దీని కారణంగా ఉద్యోగస్తుల్లో, సంఘంలో, నాయకుల్లో అందరిలో దీన్ని, ఈ ఉదంతాన్ని మసిపూసి మారేడుకాయ చేసి చేయాలనేటువంటి ప్రయత్నం ఉంటే కాస్త కొంచెం ఒక్కసారి ఆ బ్యానర్ మీద దృష్టి పెట్టి కనుక పాత్రికేయులు కానీ పౌర సమాజం కానీ ఎవరైనా చూస్తే దీంట్లో ఏమన్నా ఈ రాష్ట్రంలో ఉద్యోగులకి డిమాండ్లు ఏమైనా కోరుతా ఉన్నారా? గౌరవం ఇమ్మని కోరుతా ఉన్నారు. రాజ్యాంగ ప్రకారం రాజ్యాంగ సూత్రాలు ఈ శాఖలో అమలు చేయండి అని కోరుతా ఉన్నారు. ప్రభుత్వ విధాన నిర్ణయాలు ఏవైతే ఉత్తర్వులు, జీవోలు ఉన్నాయో వాటిని అమలు చేయమని కోరుతా ఉన్నారు. ముఖ్యమంత్రి గారి ఆదేశాలను అమలు చేయమని కోరుతా ఉన్నారు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఇచ్చిన ఉత్తర్వులను అమలు చేయమని కోరుతా ఉన్నారు. స్టాట్యూటరీ నిబంధనల ప్రకారం ఇవ్వవలసిన పదోన్నతులు అటెండర్ నుంచి అడిషనల్ కమిషనర్ దాకా జూన్ నెలలో డిపిసి చేసి ఈ రోజు వరకు ఉత్తర్వులు ఇవ్వకుండా ఏం ఆశించి ఎవరి ప్రయోజనాల కోసం ఆపెట్టారో తెలియపరిచి మా పదోన్నతులు విడుదల చేయమని కోరుతా ఉన్నారు. ఇందులో ఏదైనా ఒక్కటైనా ఉద్యోగస్తులు ప్రభుత్వ ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు మాకు బాకీ ఉంటే చెప్పింది మీరు స్వయంగా విన్నారు, చూశారు. ఇది ఇక్కడ స్థానిక ఉద్యోగస్తులు అందరూ సంఘాలకు అతీతంగా, ఇది ఏ ఒక్క సంఘమో ఒక నాయకత్వమో కాకుండా ఇక్కడ ఉన్నటువంటి అన్ని సంఘాల నాయకులు కలిసి ఒక ఏకాభిప్రాయంతో నిర్ణయం తీసుకుని ఒకరోజు మాస్ క్యాజువల్ పెట్టి తమ నిరసన తెలియజేసిన వెంటనే చీఫ్ కమిషనర్ గారి కార్యదర్శి సెక్రటరీ టు చీఫ్ కమిషనర్ గారి కార్యదర్శి డేట్ లేకుండా ఆయన సంతకంతో ఒక పత్రికా ప్రకటన విడుదల చేశారు ఇరవై తొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు నాడు. ఏమని, ఇరవై ఎనిమిదో అక్టోబర్ నాడు జరిగిన వాణిజ్య పన్నుల శాఖ సిబ్బంది ఆరోపణలు చేస్తున్నారు ఇక్కడ జాయింట్ కమిషనర్ గారి మీద. మోంతా తుఫాను కార్యక్రమాల పర్యవేక్షణలో ఉన్న గౌరవనీయులు ఆర్థిక శాఖ మాత్యులు కేశవ్ గారు ఈ ఘటనపై వెంటనే అంతర్గత విచారణ చేపట్టమని ఆదేశాలు జారీ చేశారు. చీఫ్ కమిషనర్ గారు ఈ ఘటన పరిశీలించామని, సత్వర విచారణ జరిపిస్తామని చెప్పారు. ఈ ఘటనపై విచారణాధికారి నియమించడం
Devi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును.